telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
మెగాస్టార్ చిరంజీవి తాజాగా ప్రధాని మోదీతో జూమ్ మీటింగ్ లో పాల్గొన్నారు. వేవ్స్ కోసం అడ్వైజరీ కమిటీలో సినీ ప్రముఖుల్ని మెంబర్లుగా పెట్టారు. ఇక సినీ ప్రముఖులందరితోనూ మోదీ జూమ్ మీటింగ్ లో మాట్లాడారు. వారి సలహాలు, సూచనలు తీసుకున్నారు. ఈ క్రమంలో మోదీ ప్రత్యేకంగా చిరంజీవి గురించి మాట్లాడారు. ఈ మీటింగ్ గురించి తాజాగా చిరు ట్వీట్ చేశారు. మాకు ఈ గౌరవం ఇచ్చిన ప్రధాని మోదీ గారికి thanks. Waves ప్రాజెక్టులో అడ్వైజరీ మెంబర్లుగా ఉండడం ఎంతో ఆనందంగా ఉంది. నా తోటి సహచర నటులతో కలిసి మా అభిప్రాయాల్ని పంచుకోవడం సంతోషంగా ఉంది అంటూ ట్వీట్ చేశారు. భారత్ను గ్లోబల్ ఎంటర్టైన్మెంట్ హబ్గా మార్చడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాది చివర్లో World Audio Visual and Entertainment Summit నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. దానికోసం కొందరు ప్రముఖ నటీనటులు, వ్యాపారవేత్తలతో ప్రధాని మోదీ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. సమ్మిట్ కోసం వారి నుంచి సలహాలు, సూచనలు తీసుకున్నారు. తాజాగా ఇందులో భాగం కావటం ఎంతో ఆనందంగా ఉందని చిరంజీవి పోస్ట్ పెట్టారు. మోదీతో వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడుతున్న వీడియోను పంచుకున్నారు. అడ్వైజరీ బోర్డులో భాగం కావటం ఆనందంగా ఉందంటూ మోదీకి ధన్యవాదాలు తెలిపారు. World Audio Visual and Entertainment Summit కోసం అడ్వైజరీ బోర్డులో భాగం కావటం, ఇతర సభ్యులతో కలిసి నా ఆలోచనలను పంచుకోవటం నిజంగా సంతోషంగా ఉంది. మోదీ ఆలోచనలు భారతదేశాన్ని ముందుకు నడిపిస్తాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు అని చిరంజీవి పేర్కొన్నారు. ఇక ఈ సమావేశంలో అమితాబ్ బచ్చన్, మిథున్ చక్రవర్తి, రజనీకాంత్, చిరంజీవి, నాగార్జున, షారూఖ్ ఖాన్, అమీర్ ఖాన్, అక్షయ్ కుమార్, అనిల్ కపూర్, అనుపమ్ ఖేర్, హేమా మాలిని, దీపికా పదుకొనే తదితరులు పాల్గొన్నారు. రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ, ఆనంద్ మహీంద్ర కూడా ఈ సమావేశంలో పాల్గొని సమ్మిట్ పై వారి అభిప్రాయాలు పంచుకున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.